ఓ బావయ్య పెద్దదే.
ఇవాళ చేపలకే.
హలో మా నమస్తే. మా బావ నేను గియాల రవ్వు చేపల కోసం ఒక మంచి ప్లాన్ వేసుకొని పోతున్నాం. మామ మీ అందరికి చేపలు పడతలేవని బాధపడుతుర్రా? మీరేం బాధపడకరే, నేనున్నా కదా. ఇగో నేను చెప్పేది నేను తౌడు గోధుమ పిండి మూట కట్టి బండెక్కి జల్దీ వైన్స్ కార్డ్ కురుకు ఎలక్షన్ కోడ్ మందు కూడా దొరుకుతలేదట. మామ వేరే మందు ఏమొద్దు, ఒక ఓసీ నైట్ ఒక్కటి తీసుకో. ఇక మన గుడి చూసినాక పానమాగక నువ్వింతేసావు మామ. ఇక నువ్వు గిట్ల ఇంత తాగినావనుకో గాలాలు రెండు రెండు అవపడితే ఏది గుంజాలనో అర్థం కాదు. ఇక ఇప్పుడైతే మేము ఒక ఓసీ నైట్ ఒక్కటి తీసుకున్నాం. మామ మా ఊర్లోనైతే ఐదు రూపాయలు ఇస్తే ఇరవై లీటర్ల నీళ్లు పోతాడు. ఇక్కడ మాత్రం బుడ్డ గిలాసుడు మందుకు ఎనభై రూపాయలు తీసుకున్నాడు. సరే పైసలు పోయినా కూడా బలం వస్తుంది అంటే అట్లా కూడా కాదు. గట్ల బలం వచ్చేది ఉంటే రోజు ఫుల్ బాటిల్ తాగుదు మామ. సరే కానీ గియాల చేపల మీద దండయాత్ర చేద్దామని వచ్చినాం. ఈ రోజు ఉంటే చేపలన్నీ ఉండాలి, లేకపోతే మనం అన్న ఉండాలి. అసలు మనం రవ్వు చేపల కోసం ఎప్పుడు కలిపినా తౌడు గోధుమ పిండి కలుపుతాం. ఇక వాటికి కూడా ఎప్పుడు ఒక్క తీరుది కాకుండా గియాల నైన్టీ పట్టుకొని వచ్చినాం. మామ మన కట్టగాలతో చేపలు పట్టేటప్పుడు పిండిని జర గట్టి కలుపుకోవాలి. ఇక సింగుతో పట్టేటప్పుడు అయితే జర మెత్తగున్నా ఏం కాదు. మనం ఎప్పుడు కలిపినా తౌడు ఎంత పోతామో గోధుమ పిండి కూడా గంతే పోసుకోవాలి. ఇక నువ్వు పిండిని ఎట్లా కలుపుతావో ఎరికేనా? గీడ నువ్వు కలిపే కలుపుడుకు నీళ్ళలున్న చేప కూడా వాసనకు ఎగురుకుంటూ రావాలి.
ఇది నేను తాగడం కొరకు చాలా స్పెషల్ అన్నట్టు. ఇంత మందు పోసినా అనుకో జర తృప్తి అవుతుంది అన్నట్టు. అది
అది కూడా చేప కూడా కానీ అది గుంజ తాగి ఇంత నేను గుంజకపోవాలి,
అప్పుడు అది అది గుంజపోయింది అనుకో, నేను ఇంకో బాటిల్ తీయాల్సి వస్తుంది.
నువ్వే వేయాల్సి వస్తుంది అప్పుడు. ఇప్పుడు నువ్వు తాగుతున్నావు ఏంది?
రైట్. ఎవరు ఏ ఇవాళ చేపలకే. రైట్. ఇక్కడ ఏమన్నా మైసమ్మ తల్లి ఏమన్నా తల్లి ఉంటే ఫస్ట్ ఓ సుక్క.
సుక్క అటు
రైట్.
ఎక్కువ వేయకు మళ్ళా.
మామ మందుకు చేపలు పడతాయా పడవని చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం.
వేడి వేడిగా ఉంది. ఎట్టొస్తుంది వాసన?
వస్తుంది.
ఎయ్యి మరి.
ఏ మొత్తం మొత్తం ఇక ఇలా ఈ ముసలు కుదురు.
ఓ చేప తాగి ఈ పిండిని తిని అది బత్తా అదే. జై ఓసి.
మామ మందు కలిపిన పిండిని అసలు ముట్టుకుంటుందో ముట్టుకోదో కానీ ఒక మూడు కిలోల చేప గాలానికి పడితేనే ఆగమాగం చేస్తుంది. గసుంటిది గీ మందు కలిపిన పిండిని తిని గాలానికి పడాలి. ఇక తాగిన మత్తుల చేప మా బావని గుంజుకొని పోతుంది అనుకుంటా.
ఓ బాయ్ ముడతా అదే తింటా అదే.
ఏ ఏ వాసన చూడు ఎట్టుందో అసలు.
ఎందుకు బాగా ఘోరంగా ఉందా? ఏం చూడనయ్యా, ఘాటుంది ఏంది?
వస్తుంది
దెబ్బకి కంచకెళ్ళి నీళ్ళు వెళ్ళి నాకు తెలిసి అది టచ్ కూడా చేయదే
అంతే.
అనుకుంటానా. కొద్దిగా నీళ్ళు అయ్యి మరీ ఘాట్ అవుతుంది.
ఘాట్ అవుతుంది. ఇల్లే కల్పన.
అలా పోసి ఇట్టాను సుక్క.
దీని మామూలుగా జనరల్గా తాగేటోళ్ళు దీని వాటర్కు దీని నీళ్ళు కలుపుతారుగా.
ఎంత పోసుకుంటారు మరి? నైంటీకి దాని నీళ్ళు పోతారా?
పోయారు ఇంకెక్కువనే పోతారు అనుకుంటాను.
మామకి మందుని మిమ్మల్ని కలపమని చెప్తలేను, జస్ట్ మేము కలిపి చూస్తున్నాం అసలు పడతాయా పడవా అని. ఒకవేళ నీకు కలపబుద్ధి అయినా కూడా ఒక నైన్టీ తెచ్చుకొని పెగ్గు దానికి పోయి పెగ్గు నువ్వే. ఇక నువ్వు చేప తాగిన మత్తులో నీకు దానికే ఉండాలి పోరాటం. ఇక మా బావ అయితే ఓసి నైన్టీ పోసి పిండిని మంచిగా కలిపిండు.
ఓ కింద పడేవు.
మామకి ఇప్పుడు చేపలు పట్టేది ఈ బుడ్డ కట్టెతోనే. దీంతో ఈ రోజు ఫస్ట్ టైం పడుతున్నాం. ఈ బుడ్డ కట్టెనే సింగ్ అని పిలుస్తారంట. అసలు ఏందో ఏమో గాలాల పేర్లు కూడా మనుషులకు పెట్టినట్టే పెట్టిర్రు. ఇదే సింగుని హైదరాబాద్ హంటింగ్ హాబీలో పట్టుకొచ్చినాం. గా షాప్ మీకు దూరంగా ఉండొచ్చు, పోనోళ్ళు చాలా మంది ఉంటారు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే ఆర్డర్ పెట్టుకోరు, ఇండియాలో ఎక్కడున్నా పంపిస్తాడు. ఒకవేళ మీరు ఆర్డర్ చేసుకుంటే మన ఛానల్ పేరు చెప్పురు, జర తక్కువకే ఇస్తాడు. ఇదే సింగుకు ముందు స్ప్రింగ్ ఉంటది. ఈ కట్టెతో ఆగిన వాటర్ లో కాదు పోయే వాటర్ లో కూడా పట్టొచ్చట. ఇక పోయే వాటర్ లో చేపలు పట్టుడు ఎప్పుడు ట్రై చేయలేదు, తర్వాత చూద్దాం. ఇప్పుడైతే మా బావ మందు కలిపిన పిండితో చేపలు పడతాడు. ఎట్లెట్లా పడతాడో మొత్తం చూపిస్తా చూడుర్రి.
జై ఓసి. బా బా అంటుంది. అగో అంటుంది. అగో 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 జలక్ జలక్ పాయలు బాజా అంటుంది. అగో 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 రాలే మంచిగా అంటుంది, పట్ట పట్ట అంటుంది. అగో అదే అర్థం కాలే. పట్ట పట్ట తెలియదేనా? మాదేనే ఓసీ సక్సెస్. చిన్న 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 లేపక పోయా. చిన్న చిన్న కూసిందానే అట్లా బయ్య బయ్య లేపు చూస్తూనే ఉంటుంది.
మరి ఇక్కడ మండలు ఉన్నాయి, ఆ భయానికి
అవును అవునులే కానీ చెప్తానా నార్మల్గా.
మండలు పుయ్యడపోతుంది అని భయపడతారు.
ఓసీ సక్సెస్ అయింది బాయ.
దానికి
కూర ఎట్టుంటుందో చూడాలి మరి. బలం ఎక్కువైంది.
మామూలు కాదు.
తల్లి తాగింది. ఓ లోపలికి వేసినావా?
చూసినా కానీ
ఈడ కట్టేస్తే అది చెప్తుంది.
గిరేద్దాం, లేకపోతే దీన్ని ఇంకెక్కడికి పోతాం.
ఆడ తల్లి అగో పడ్డది. అది వదిలిపెట్టు చిన్నగా మరి. కర్ర కర్ర గుంజుతుంది. పెద్దదేనా? పెద్దదే బాయ్. ముళ్ళు ఉంటాయి జాగ్రత్త మరి. ఫోన్ అయితే తీసినావా? కంపలకు పోయింది. వైర్ గిట్ల అంతా లూజ్ పెట్టుకో బాయ్. అమ్మా
పోతే కష్టం, అలా పోతే కష్టం.
వస్తా అదే ఓ బాయ్, వస్తా అదే ఓ బాయ్. కండ్లారా పడ్డదే, పోయింది, ఊసింది. చ
పెద్దగా ఉంది.
పెద్దదే, కరెక్ట్గా దిగలే దానికి. చేయితో తీసినట్టే ఊసింది.
అవును,
ఎంత సింపుల్గా ఊసిందంటే అమ్మా. నీ చేతిలో కట్టినా బాగుండు, తలకాయ మీద ఒక్కటి దిగితే మంచిగా ఉంది. చ పలే పని అయిపోయింది పోయ్. చ ఎంత పోయిందా ఊసి
తెలిసి బాగానే పని చెప్తుంది కానీ
పని చేస్తాం కానీ బలం ఎక్కువైంది. దానికి కూడా స్మూత్గా ఎక్కాలి, ఒక్కసారి ఎక్కుతుంది ఊసి. చిన్న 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 ఈ అమ్మ దిగిందా? బరాబర్ నేనైతే దిగింది అనిపిస్తుంది కానీ చిన్నగా అల్లవాడే ముట్లకు పోయిందానే? ఉందా పోయిందా? ఓ నీ అమ్మ అట్ట గుంజుకుపోతుంది అది. ఫోన్ తీసినావా? చిన్నగా ఉండున్నాయా?
వచ్చిందా?
ముట్టు దిగింది.
ఇప్పుడు ఏంది తీస్తున్నావా? ఇంకా గట్టి గుచ్చు కాకపోతే కానీ. అమ్మా సక్సెస్. వెల్ పోరాటం. అనవసరంగా దానికి పోసినా కానీ పోసి నువ్వు తాగవుతావే.
అదైతే
ఇగో ఇక్కడ ఉంది రాడు. నేను దిగింది పో, దగ్గుతుంది. మందు ఎక్కువైంది దీనికి.
గట్టిగా దిగిలింది కానీ ఆడ పోయి లోపల రెండు రౌండ్లు వేసింది.
నువ్వు గీడ ముట్టుంది ఏంది?
ముట్టు ముట్టు పోతుందా అనుకున్నా, అందుకనే కానీ
నువ్వు ఓడిస్తావా దాన్ని?
పోతే
ఉంది
ఒక్క నిమిషం ఉండు, మళ్ళీ చేస్తాను నాన్న.
అంటాను అంటాను అంటా పోయిందా? ఓహో అదే చిన్న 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 పుచ్చుకుందా? దింపినావా కరెక్ట్?
గట్టిగా
గట్టిగా దింపు.
చెయ్యి దాంట్లో పెట్టాను. సరే
ఎంతసేపు ఇబ్బంది పెడుతుంది మరి అది? ఓ ఓ ఓ మందు తాగి బాగా
తిత్తనా.
అమ్మా కుచ్చుకుంది ఏంది? చూసినావా?
రావాలి.
చూడాలి.
ఓ చిన్న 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 ఇది తిరుగుతుంది కోసా. అమ్మాయి దీని కాసింత భారం లేదు, కుచ్చుకుందో లేదో దాన్ని కరెక్ట్గా. వామ్మో చిన్న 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 బాగా ఊసినట్టు అనిపిస్తుంది. ఊసిందా? చెప్పలే, ఊసినట్టు అనిపిస్తూనే ఉందన్న అప్పటికే. అప్పడాలు చేయి గట్టిగా అనిపిస్తూనే ఉందన్న, ఊసింది అది. అది దిగుతలేవే కరెక్ట్గా. ఏది మూతి దిగిందా?
మూతి తెగింది. ఇగో ఉందిగా, ఈ మూతి గుచ్చుకుంది కానీ మూతి తెగేసరికి ఊసిపోయింది.
అవును అవును. బా
లేకపోతే దానికి జజ్జనం పాయలు పాయలు బజలు బజలు. ఓకేనా?
జస్ట్ మిస్ చూసినా.
అయ్యి ఎగురుతుంది అసలు.
ఎండకే కొద్దిగా ఫాస్ట్ ఉన్నది. చిన్న చిన్న మందు తాగి ఒడి గుంజు గుంజుతాను ఇక ఇట్లా.
<laughs>
మీరు కూడా ఇంత తాగకపోయారు.
ఓ ఓ ఓ అది చూడు, చెంగున ఎగురుతుంది భరతనాట్యం. కుచ్చుకుందాను అసలు అమ్మా.
ఇది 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 మొత్తం సింగేనా ఇది
సింగే
సింకే
మొత్తం అంతేనా? అవి కొన్ని తాగేద్దాం చెప్తాను.
ఏమద్దు.
కంటే
ముందర ముడి పెట్టే కదా, ముడి పెట్టి దాన్ని కొసలు వస్తున్నాయా?
రైట్.
అది కూడా కొసకే దిగింది వాయు, ఎక్కువేం దిగలేదు కూడా.
అదే అట్టే చేస్తాను మనీ.
తయ్యిన కొడతాను సస్త ఇటు చేస్తే
చిన్నది
అమ్మాయ్యా
బట్ట పట్టుకోవచ్చు
వాంది అనుకుంటాను నేను.
పడితే అది కింద పడి ఇట్లా ఎగిరి ఆ సందు నుంచి జారి కింద పడి ఎగిరి పైకి లేచి మనకి
చిన్న చిన్న చిన్న
అది కర్రతున్నాడు బలం లేచి మీరు అయిపోయింది.
ఓడి అమ్మ.
కొంచెం
కొట్టిన కానీ ఆగుతలేదు ఇది. ఓడి అమ్మ, ఇది ఇళ్ళకు పోయిందా?
ఊరి
వెళ్తలేదా ఇళ్ళకు?
ఏ కొట్టిందిరా
అదే ఇళ్ళకి వచ్చింది.
వచ్చింది.
అదేనా? ఈ అమ్మ
ఆగుతలేదు. చిన్న సన్న బలం లేదు దీనికైతే. గట్టినే తాగినట్టుంది ఇది మందు. పెద్దదా? చిన్న చిన్న చెప్పులు ఇచ్చినావా? ముళ్ళు ఉంటాయి జాగ్రత్త మరి.
జాగ్రత్త, తొందరపడకుండా.
ఓ ఓ
అబ్బా, ఒక్కో దానికి తొమ్మిది కిలో పది కిలోలు దాకా బయట కదా లెక్కరా.
లెక్కి ఈ ఆగుతలేవు తాగి.
అయ్యే ఆగుతాయి, ఈ అడవైన ఆగు
ఆరే ఓ వేసినావా? దిగింది బరాబరు,
ఇంట్లో కానీ పెద్ద సైజు
కానీ మనకు తెలియదుగా దిగిన సంగతి.
పెద్ద సైజు అనిపించింది.
మంచిగానే పడ్డది మందు, పనిచేస్తుంది మరి బాగానే.
తీయించే ఇంట్లో బాగా అరగపేరు తీసి
చిన్నది చేప. ఓ ఆగదు.
ఛే, ఊకే ముసుగులో గుద్దులాటలు.
చిన్న సన్నది ఇక్కడ మనం పెట్టుకునే పుల్లు ఇరిగింది.
ఏ పుల్లా?
ఇది
గా పుల్ల ఇరిగిందా? సింగు తిరిగిందా అని నేను చూస్తానా ముందు. పడదా? పోయిందానే?
కింద అర్థమే అర్థం కావట్లేదు.
తగ్గింది. ఓ ఓ అంత టైట్గా పట్టుకుంటే అది సేమ్ సైజానా? పెద్దదేనే. రావాలి మావా కానీ రావాలి. ఓ ఓ ఓ ఓ దాని గిర్ర గిర్ర తిరుగుతాను, బొంగరం తిరిగినట్టు అలా. తల్లి
స్టెప్ అయినా ఇంకైనా మంచిది.
ఓ చిన్నగా చిన్నగా మన కంపు ఉంటుంది. చిన్న
కొసకి గుచ్చుకుంది.
కొసకేనా? జాగ్రత్త.
ఎట్లా ఉంటుంది లేవడం
తల్లి భలే పెద్దగా ఉందా?
బాగానే
కాలు రావట్లే. చేయి తాగు, చేయి తాగు.
నిమిషం
నాకు చెయ్యి, కింద పడతావు మళ్ళా. ఇస్తావా?
అట్టాను.
చిన్నది రైటా?
రైట్, ఓకే, ఠీకే.
ఒక్క నిమిషం, పడతా.
చిన్న నువ్వు నువ్వు పోయి నువ్వు గీ కొసకే గుచ్చుకుంది.
తల్లి కొసకే ఉంది కానీ జస్ట్ ఇట్లా అంటే ఊపుతా అనుకుంటా.
అందుకే నేను భయానికి ఒక స్టెప్ వేయాల్సి వస్తాను.
బా సూపర్ ఉన్నాయి నీ తల్లి, తెల్లగా ఎంత ముద్దుగుందో చూడు.
మళ్ళీ దిట్టగా. కానీ వీళ్ళ తాతల్ని ముత్తాతల్ని పంపిస్తారు,
మణి నడిపి వస్తాను,
నడిపి వస్తాను.
బాబాయిలు చిన్నమ్మలు వస్తాను. సో చిన్న చిన్న తల్లి దాన్ని కూడా అది
ఇది
మావయ్య
పిలుస్తాను బాబాయ్. ఇంకెంతసేపు మొత్తం
తొందర పిండి కలిపి అంటానే.
అయ్యాక
అక్కడ ఆపోజిట్ పర్సన్స్ ఆగుతలేరు.
వచ్చినాక అర్ధగంట సేపు ఈ పనే బస్ అయిపోతుంది.
అమ్మా. ఓ ఓ బావయ్య పెద్దదే,
ఏంది
పెద్ద
ఏంది లేటనా నా మీద ధర్నా ఇట్లా ఇదేంది బయట బయట అవరా
పట్టిండు, పెద్దదే,
కాదు, నేను వచ్చి కొట్టినారా?
ఆగుతలేదు. లేదు లేదు ఆడమేసలే, ఆడ కాలే ఆగుతలేదు. సిక్క ఉంటే అయిపోయింది కానీ. ఓ ఇది పోతట్టుంది బాయ,
కంపరపోతుంది కదా.
పోయిందా? కం
ఎప్పుడు కొట్టుకుంది గంట కొట్టుకుంది ఏంది?
ఉందా? కంప తట్టినట్టుందిగా. ఇటు పోయింది. మామూలు పెద్దది కాదు ఇది, పెద్దదే కానీ ఏమవుతుందో మాయ, అదే డౌట్ కొడుతుంది. ఓ నాయనా
రబ్బే రబ్బే
రవ్వే
రవ్వ అయితే అంత ఈజీగా ఆగరా.
ఆగుతలేదు. ఓ ఈడ ఈడ మంచిగా పెట్టిన బావయ్య, ఈడ తాడు
దేవత మేనేజ్ చేస్తా కానీ
పెద్ద మామూలు పెద్దది కాదు కానీ. వామ్మ
నేను అటు కొంచెం ఏమాత్రం
కొద్దిగా దగ్గరున్నా
మరే
ఏదే. దేవుడా దేవుడా దేవుడా, పట్టినావా? ఆ గట్టిగా పట్టు.
నేనే పడతా
పట్టిండు కానీ మరి బయటకు వచ్చినాక చూడాలి. వామ్మా జై బాహుబలి. మామూలు బాహుబలిని పట్టలే, బిరపట్టు. అమ్మా ఒక రేంజ్లో కొట్టిండు.
ఎట్లా తీయాలిగా, తీసి ఫస్ట్ దాన్ని ఎడల్పనాలిగా.
తిత్తానవా? నేను రానా మరి? అమ్మా Successful complete.
రైట్.
సంచులు వేసినాం.
ఎస్.
మామ మన దగ్గర పిండి అయిపోయింది కాబట్టి పోతున్నాం, లేకపోతే ఇంకా కొద్దిసేపు ఉండేటోళ్ళమే. అసలు మందు పోసి పిండి పెడితే బుడ్డ బరకాలు మిట్కరిచ్చినట్టే మిట్కరిస్తున్నాయి. రిజల్ట్ ఇట్లుంటదని అస్సలు అనుకోలేదు. మనం అప్పట్లో రవ్వు చేపలు ఎర్రలకు కూడా పట్టినాం, తర్వాత గోధుమ పిండి వేసి పట్టినాం. ఇప్పుడు చేపలు మొత్తం మంచిగా మందుకు అలవాటైనాయి. ఇవాళ ఓసి వేసి పట్టినాం, రేపు ఐపీ పోద్దాం. Royal stag, royal challenge, hundred papers ఇట్లా పెంచుకుంటా పోతూనే ఉందాం. అసలు హండ్రెడ్ పేపర్స్ కోటర్ కలిపితే ఒక రెండు చేపలన్నా పడవమా? మామకి అన్ని నేను చెప్పినాను, మీరు ట్రై చేశారు. ఓసీ కలిపితే నాకైతే పడ్డాయి. ఒకవేళ మీకు పడలేదనుకో నన్ను పొట్టు పొట్టు తిట్టుకుంటారు. గిసుంటి పండ్లు మీరేం చేయకుర్రి. మామ సరే గానీ మనకు మొత్తం ఎనిమిది రవ్వు చేపలు పడ్డాయి. మా దోస్తుగాలు మధ్యలో వచ్చి రెండు చేపలు వేసుకొని పోయిర్రు. మామ చేపలు మంచిగానే పడ్డాయి కానీ వీటి కూర ఎంత ఎట్లుంటుందో అర్థం కావట్లే. ఇక ఈ చేపల్ని తిన్నాక మత్తెక్కి మనం అటు ఇటు ఊగుతామేమనిపిస్తుంది. మామ ఇక సరే గానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.